హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రాగిపిండితో కనుక uthappam చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు రాగిపిండిని అవాయిడ్ చేస్తూ ఉంటారు కనుక ఇలా రాగిపిండితో కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశారంటే ఒకటికి రెండు తింటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మిక్సింగ్ బౌల్లో వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. వన్ కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు రాగి పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆడించుకున్నదైనా పర్వాలేదు, లేదా బయట కొన్నదైనా పర్వాలేదండి. నేను ఆడించుకున్న రాగి పిండిని వేసుకుంటున్నాను. దీంట్లో వన్ కప్పు చిక్కటి మజ్జిగ కానీ లేదా పెరుగు కానీ వేసుకోవచ్చు. మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని నేను చిక్కగా మజ్జిగను వేసుకుంటున్నానండి. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. విస్కర్తో ఈ మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకుంటూ ఇప్పుడు దీంట్లో వన్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పిండి అనేది మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలండి. వన్ కప్పు వాటర్ని ఇలా యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్నప్పుడు పలచగా అనిపించినా మనం కాసేపు నానబెడతాం కదా, అప్పుడు పిండి అనేది చిక్కగా అయిపోతుంది. ఎందుకంటే రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. ఈ విధంగా కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పిండిని ఒకసారి గరిటెతో ఇలా కలుపుకుందాం. చిక్కగా ఉంటే కనుక ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడే సాల్ట్ని కూడా చెక్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకొని ఆనియన్ని ఇలా అప్లై చేసుకోవాలి. మనం దోశకైనా ఊతప్పానికైనా ఇలా ఆనియన్ అప్లై చేసుకున్నామంటే అంటుకోకుండా మాడిపోకుండా వస్తుందండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పిండిని వేసుకుంటున్నాను. uthappam అనేది కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా గరిటెతో ఒక గరిటె పిండిని వేసుకొని దీనిపైన కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా చిన్ని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమోటా, కొద్దిగా క్యారెట్ తురుము, తురుముకున్న కొత్తిమీర ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా చుట్టూ ఆయిల్ని వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. చక్కగా ఆవిరికి ఉడికిపోతుంది. ఈ విధంగా మరోవైపుకి టర్న్ చేసుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇలా ఆవిరికి మనం మగ్గ పెట్టుకున్నామంటే uthappam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే చాలా ఇష్టంగా తింటారండి. మనకి uthappam అనేది రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాం. మనం తింటున్నప్పుడు కారం కారంగా మధ్య మధ్యలో జీలకర్ర తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ఎప్పుడైనా ఏ టిఫిన్ చేయాలో తెలియనప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe to my channel. Thank you. Thanks for watching.